నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం.
జై గురుదేవ్, జై మాతారా. ఈరోజు సాధకులందరకు అమ్మవారి మంత్రమైనటువంటి స్వర్ణ కుండలి విద్య చెప్పడం జరుగుతుంది. ఈ విద్య ఏ సాధకుడైతే చేస్తాడో ఆ సాధకుడు ధనమునకు కానీ స్వర్ణమునకు కానీ ఎటువంటి లోటు ఉండదు. ప్రత్యక్షంగా నిరూపించబడినటువంటి విద్య కనుక నిశ్చింతగా సాధకులు ఈ సాధన చేసి స్వర్ణప్రాప్తిని ధనప్రాప్తిని పొందురుగాక. ఎందుకంటే బెంగాలీలో భోలేనాథ్ బాబాజీ ఈ సాధన చేసి ఉన్నారు. చాలామందికి స్వర్ణం కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. విద్యను ప్రతి ఒక్కరూ చేసి తమ తమ కష్టాల నుండి బయటపడతారని ఆశిస్తూ ఇటువంటి విద్యలను ఇవ్వబోతున్నాము. ధ్యానము అమ్మవారిని ఏ విధంగా చేస్తారు అంటే, లోహితాం లోహితాస్వాస్తాం లోహితాం భరభూషణాం చతుర్భుజాం త్రినయనాం ప్రసన్నవదనాం భుజాం వల్లాం దక్షిణ వామేన చర్మయుష్టిం సుమజ్వాలాం అనాభ్యాం హేమపాశనే కంఠే బద్ధ్వా స్వసాధ్యకం అని ధ్యానం చేసిన తర్వాత అమ్మవారికి పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ చేసి మంత్రజపాన్ని గురుముఖతః తీసుకొని ఈ మంత్రాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది. మంత్రం అనేది డిస్ప్లేపై ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి విద్యలను గురు తరహా మంచి గురువులను సంప్రదించి గురువుల ద్వారా ఈ విద్యను నేర్చుకొని ఉపదేశం తీసుకొని సాధన చేసి సాధించాల్సి ఉంటుంది. కనుక ఎవరికి వారు గురువులైపోయి మంత్రాలను జపం చేయవద్దు. ఇవి కనుక తిప్పికొట్టాయి అంటే మాత్రం చాలా ప్రమాదంలో పడతారు. కనుక చాలామంది యూట్యూబ్లో చూసి మంత్రాలు చేసేస్తాం అనుకునేటువంటి వాళ్ళు ఆ దేవత క్షుణ్ణంగా వాడిని పరిశీలిస్తుంది. వీడు మంచిగా చేస్తున్నాడా, చెడు చేస్తున్నాడా, కొన్ని కొన్ని బాధలను పరీక్షలను పెడుతుంది. కనుక తొందరపడి ఎవ్వరూ కూడా తమకు తాముగా ఇటువంటి సాధనలు చేసి ఊరుండి కష్టాలను కొని తెచ్చుకోవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా మంచి గురువులను సంప్రదించి మంత్రోపదేశం తీసుకొని ఇటువంటి విద్యలను సాధించండి. ఈ విద్య వల్ల సాధకుడు ఏ విధంగా లాభపడతాడు అంటే, ఈ విద్యను ఎవరైతే ప్రయోగంతో సహా సాధన చేసి అమ్మవారిని పూజిస్తారో అమ్మవారు ఆ సాధకుడిని స్వర్ణదండముతో పీడిస్తూ ఉంటుంది. అంటే బంగారం సాధకుడి చెంతకే వచ్చేటట్లు అమ్మ అనుగ్రహిస్తుంది. కనుక మనస్సులో ఎటువంటి దురుద్దేశం లేకుండా సాధన చేయాలనేది సాధన చేయాలి. ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండే ఉండదు. ఇదొక విచిత్రమైనటువంటి సాధన. ఈ సాధన ఎవరైతే చేస్తూ ఉంటారో ధనం ఏదో విధంగా వస్తూనే ఉంటుంది. కనుక సాధకులందరూ ఈ మహత్తర విద్యను సాధన చేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేది మా కోరిక. మంచి గురువుల దగ్గర గురువుపదేశం తీసుకొని ఈ విద్యను తొందరగా చేసి సమయం వృధా చేయకుండా, కాలం మళ్ళీ మళ్ళీ రాదు కనుక ప్రతి ఒక్కరూ ఏదో ఒక మంత్రాన్ని సాధన చేస్తూ తమ తమ కష్టాల నుండి బయటపడతారని ఆశిస్తూ జై గురుదేవ్, జై మాతారా.